Hello guys, welcome to Vinod Malladi vlogs. Guys, మీరైతే టెర్రస్ గార్డెన్ మొక్కలైతే పెంచుతున్నారా? మీ ఇంట్లో ఉన్న మొక్కలకి మీకు తెలియని వ్యాధులే వస్తున్నాయా? అండ్ వాటిని ఎలా మీరు ఎదుర్కోవాలో మీకు తెలియట్లేదా? చాలామంది చెప్తారు అది చేయాలి, ఇది చేయాలి, ఇది చేయాలి అని. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క పద్ధతి చెప్తారు. బట్ కానీ నేనైతే మీ ముందుకి అన్నిటికీ కలిపి ఒకే పద్ధతిని అయితే మీ ముందుకైతే తెచ్చాను. అండ్ అదే OWDC, doctor Kishan చంద్ర గారి OWDC original waste decomposer అనమాట. ఇది ఈ ఒక్క బాటిల్ చాలు, జస్ట్ 150తో ఈ ఒక్క బాటిల్ కొనుక్కుంటే ఇది మీకు 5 years అయితే మీకైతే ఇది ఉపయోగపడుతుంది. సో దీని గురించి ఉపయోగాలు, అసలు దీని యూజెస్ అయితే మీకు చాలా ఈజీగా చెప్పేస్తాను. చాలా తక్కువ టైంలో అయితే దీని గురించి అయితే మీకు చెప్పేస్తాను. మీ టైం అయితే వేస్ట్ చేయను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయటమే. మీ టెర్రస్ గార్డెన్ని వ్లాగ్ చేసి అయితే మన ఛానల్లో పెట్టాలని మీకు ఏమైనా అనిపిస్తే ఒక్కసారి అయితే కింద నాకు కామెంట్ చేయండి, నేను వెంటనే అయితే రిప్లై ఇస్తాను. మీకేమైనా డౌట్స్ ఉన్నా వెంటనే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. గైస్, ఇవాళైతే మనం OWDC గురించి అయితే మాట్లాడుతున్నాం. ఇది డాక్టర్ కిషన్ చంద్ర గారి ఒక అద్భుతం అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఒక మొక్కలకైతే ఇది ఒక సంజీవిని లాగా కూడా మనం మాట్లాడుకుంటారు అందరూ అయితే. ఈ OWDC వల్ల ఎన్నెన్ని యూజెస్ ఉన్నాయో మీకు ఒక్కసారి అయితే నేను చెప్తాను. అండ్ దీన్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా మీకైతే నేను చెప్తాను. ఈ OWDC వాడటం వల్ల 80+ మైక్రోకోప్స్ అయితే జనరేట్ అయితే అవుతాయి అన్నమాట. దానివల్ల అంటే బ్యాక్టీరియా మన శరీరంలో కానీ బయట కానీ చెడు బ్యాక్టీరియానే కదండి, మంచి బ్యాక్టీరియా కూడా ఉంటుంది. సో ఇది మంచి బ్యాక్టీరియాని, మొక్కలకు ఉపయోగపడే బ్యాక్టీరియాని, రోగనిరోధక శక్తి పెంచే, అంటే రోగనిరోధక శక్తిని మనకెలా పెంపొందిందో మొక్కలకు కూడా అలా వైరస్ని అన్నీ డిలీట్ చేసేసి మొక్కని బాగా హెల్తీగా ఉంచడానికైతే ఈ OWDC ద్రావణం అయితే పనిచేస్తుంది. ఈ OWDC మీరు ఒక్క బాటిల్ తీసుకుంటే ఇది 5 years దాకా అయితే యూస్ చేసుకోవచ్చు. ఇది మదర్ కల్చర్. ఇది దాని ప్రొసీజరు, దాని డీటెయిల్స్ అన్నీ మీకైతే నేను చెప్తాను. ఈ OWDC ఒక్కటి వాడితే చాలండి, మీకు ఇక్కడ పెడతాను. ఈ OWDC ఒక్కటి వాడితే చాలండి, మనం ఇంకా మిగతావి మనము ఏమీ వాడక్కర్లేదనమాట. మనకి చెట్లకు వచ్చే అనేక రకాల ఫంగస్లు కానీ వైరస్లు కానీ ఈ OWDC kill అయితే చేసేస్తుంది. OWDC వాడటం వల్ల ఫోటోసింథసిస్ అనేది చాలా బాగా జరుగుతుంది. కిరణజన్య సంయోగ క్రియ అని మీరు విని ఉంటారు కదా, అదైతే చాలా బాగా జరుగుతుంది. దానివల్ల మొక్కలకు కావాల్సిన ఆహారం అది తయారు చేసుకొని మనకి మంచి ఫ్రూటింగ్ కానీ మంచి ఫ్లవరింగ్ కానీ ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఈ OWDC వైరస్ని అయితే స్ప్రెడ్ కానివ్వకుండా ఆపేస్తుంది. అండ్ వైరస్ని ఏమన్నా సరే మన మొక్కల్లో కానీ మట్టిలో కానీ వైరస్ ఏమన్నా ఉంటే దాన్ని అయితే కిల్ అయితే చేసేస్తుంది. మనకి మొక్కలకి ఉన్న తెగులు కానీ మొక్కలకు ఉన్న ఏ ప్రాబ్లం అయినా సరే, మీరు మొక్కలకి ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ అయినా చెప్పండి, ఆ టోటల్గా ఏవైనా సరే ఈ OWDC అనేది ఆ వైరస్ని కిల్ చేస్తుంది. అండ్ ఇప్పుడు ఈ OWDCని ఎలా తయారు చేసుకోవాలో మీకైతే నేను చెప్తాను. ఈ ఒక్క చిన్న బాటిల్తో మనం 100 లీటర్స్ అయినా తయారు చేసుకోవచ్చు, 200 లీటర్స్ అయినా తయారు చేసుకోవచ్చు అండి. అండ్ బట్ నేను ఒక 100 లీటర్స్కి మీకైతే క్వాంటిటీకి చెప్తాను, దాన్ని బట్టి మీరు తక్కువకైనా ఎక్కువకైనా ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ ఒక 100 లీటర్స్ డ్రమ్లో వాటర్ తీసుకోవాలండి. ఆ వాటర్ ఎలా ఉండాలంటే క్లోరిన్ కలపకుండా అయితే వాటర్ ఉంటే ఉండాలండి. ఒకవేళ క్లోరిన్ కలిపిన వాటర్ అయితే ఒక 24 అవర్స్ మనం వాటర్ పట్టి అలా పక్కన పెట్టేస్తే ఒకసారి 1, 2, 3 సార్లు తిప్పితే ఆ క్లోరిన్ అంతా నెక్స్ట్ డేకి మ్యాక్సిమం ఉండదు, లేకపోతే దిగిపోవటం కానీ జరుగుతుంది. అంటే దీంట్లో ఉండే మైక్రోకోప్స్ ఉంటాయి కదా, అవైతే ఆ క్లోరిన్ వల్ల చనిపోయే ప్రసక్తి అయితే ఉంటుంది. సో క్లోరిన్ లేని వాటర్ అయితే తీసుకోవాలి. మన బయట వాటర్ అయితే ఇంకే బోర్ వాటర్ అయితే అసలు ఏ ప్రాబ్లము ఉండదు. క్లోరిన్ లేని వాటర్ అయితే తీసుకోవాలి. అండ్ లేని వాటర్ తీసుకున్న తర్వాత ఒక 100 లీటర్స్ వాటర్స్కి అయితే 1 కేజీ బెల్లం అండి. బెల్లం బాగా నలకొట్టేసి ఒక వాటర్లో కలిపేసి ఆ వాటర్ తీసుకెళ్ళి బాగా కరిగిన తర్వాత ఆ వాటర్ తీసుకెళ్ళి దాంట్లో కలిపేయాలండి. అయిపోయిన తర్వాత ఇదిగోండి మన OWDCని మొత్తం తీసేసి పూర్తిగా వేసేయాలండి. ఇప్పుడు చాలా వీడియోస్లో నేను చూస్తూ ఉన్నాను, ఇప్పుడు తక్కువ వాటర్ అయితే కొంచెం వేసుకొని కొంచెం పక్కన పెట్టేసుకుని ఉంటారు. దీంట్లో 80 టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియాస్ అయితే ఉంటాయండి. ఇవి మొత్తం కూడా మనకి రావాలి, మనకి మొక్కలకి బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా వచ్చి మొక్కల్లోని ఫంగస్ని వాటిని తీయాలంటే కంపల్సరీ 80 రకాల బ్యాక్టీరియా కావాలంటే ఇది టోటల్గా అయితే మనం ఉంచుకోకర్లేదు. టోటల్గా అయితే మనం వాటర్లో అయితే కలిపేయాలి. అండ్ కొంచెం వాటర్ కలిపి మళ్ళీ ఒకసారి తొలిపేసి అలా వేసేస్తే మనకి ఈ బాటిల్ అయితే క్లోజ్ అయిపోద్ది. తర్వాత ఏం చేయాలంటే మనము బాగా ఒక కర్ర పెట్టి మార్నింగ్ ఈవినింగ్ ఒకసారి తిప్పుతూ ఉండాలండి. అలా తిప్పుతూ ఉండి వీలైతే మధ్యాహ్నం కూడా రోజు 3 టైమ్స్ తిప్పితే ఇంకా బెస్ట్. అలా ఒక 1 వీక్ దాటిన తర్వాత ఆ బ్యాక్టీరియా అంతా బాగా జనరేట్ అయిపోతుందండి లోపల. అవి వైట్గా వాటర్ కూడా మనకి మజ్జిగ ఉంటుంది కదా, ఆ మజ్జిగలాగా తయారవుతుంది. పులిసిపోయిన మజ్జిగ ఉంటుంది కదా, ఇంచుమించు అలా తయారైపోతుంది. పైన తేటలాగా వస్తూ ఉంటుంది. అందుకని డైలీ మనం కలిపామనుకో బ్యాక్టీరియా అనేది బాగా జనరేట్ అవుతూ ఉంటుంది. సో అలా కలిపి ఒక 1 వీక్ తర్వాత అయితే దీన్ని అయితే మనం వాడేసుకోవచ్చండి. ఇదైతే పూర్తిగా మనకైతే కెమికల్ కాదు కాబట్టి మనకి ఏ ప్రాబ్లం ఉండదు. బట్ ఇప్పుడు మొక్కలకి ఇస్తున్నప్పుడు ఒకేసారి హెవీ డోస్ ఇవ్వలేం కదా, సో దానివల్ల మనం ఇప్పుడు ఏం చేయాలంటే దీన్ని డివైడ్ చేయాలండి. ఇది 1:4 కానీ 1:5 కానీ లేకపోతే 1:10 కానీ డివైడ్ చేసి మనం మొక్కలకైతే ఇది ఇచ్చుకుంటే చాలా అయితే మంచిది. మొక్కలకి 1:10 ఫస్ట్ డివైడ్ చేసి ఫస్ట్లో ఇచ్చేటప్పుడు 1:10, తర్వాత 1:8, 5 అలా తగ్గించుకుంటూ వస్తే సరిపోద్ది. అలా మొక్కలకి ఇస్తే మాత్రం మొక్కలకు ఉన్న వైరస్ కానీ ఫంగస్ కానీ ఏవి అయితే ఉండవండి, చాలా ఈజీగా పోతాయి. నేనైతే వాడుతున్నాను కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము మట్టిని ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ మట్టిలోకి ముందుగానే దీన్ని ఇచ్చేసామనుకోండి, అసలు మట్టి కూడా చాలా ఈజీగా అయితే తయారవుతుంది, చాలా బాగుంటుంది. అండ్ దాంట్లో ఉన్న వైరస్లు కూడా అండ్ ముందుగానే మనము కిల్ చేసిన వాళ్ళం అవుతాం. అండ్ మట్టి కూడా చాలా సారవంతంగా తయారవుతుంది. అండ్ వానపాములు ఉంటాయి కదా, అవి ఉంటేనే మట్టి చాలా బాగుందని అది వానపాములు అనేది ఈజీగా జనరేట్ అవ్వడానికి అయితే ఉంటుందండి. సో మనకి మట్టిలో కూడా ఇది ఇచ్చుకోవచ్చు. అండ్ మనం విత్తనాలు సీడ్స్ అనేవి నాటడానికి ముందు ఒక 1 డే నాకు తెలిసి, లేకపోతే ఒక 5 అవర్స్ 6 అవర్స్ ఈ OWDC వాటర్లో కనుక మనం అవి నానబెట్టేసి అవి వేస్తే కనుక అవి గ్రోతింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా ఉంటుందంటండి. దీంట్లో అని కాదండి, మనం కంపోస్ట్ రెడీ చేసుకుంటాం కదా, కంపోస్ట్ మన ఇంట్లో ఉన్న వేస్ట్ అంతా కంపోస్ట్ రెడీ చేసుకుంటాం కదా, ఆ కంపోస్ట్లో ఈ ద్రావణం పోసినట్లయితే మనకి కంపోస్ట్ అనేది తొందరగా రెడీ అవడానికి అయితే ఉపయోగపడుతుందంటండి. అండ్ దీనివల్ల ఒకటి రెండు కాదండి, చాలా యూజెస్ అయితే ఉన్నాం ఈ ఒక్క బాటిల్ వల్ల. అండ్ మీకు ఇంకొక విషయం తెలుసా, ఈ బాటిల్లోనే ఇంకా మనం మళ్ళీ మళ్ళీ కొనవసరం లేదండి. ఒకవేళ ఇది అయితే అయిపోయింది అనుకోండి, నేను ఇప్పుడు 100 లీటర్స్ చేస్తున్నాను కదా, ఒక 10 లీటర్స్ దాంట్లోనే ఉంచేసి మళ్ళీ ఒక 90 లీటర్స్ వాటర్ కలిపి దాంట్లో మళ్ళీ ఒక కేజీ బెల్లం యాడ్ చేసి ఒకసారి మళ్ళీ ఒక 1 వీక్ నేను కనుక అది కనుక నేను అలానే మార్నింగ్ ఈవినింగ్ తిప్పినట్లయితే మళ్ళీ నాకు OWDC liquid అయితే మళ్ళీ జనరేట్ అయిపోద్దండి. అలా మనం 5 ఇయర్స్ అంటున్నారు కానీ నాకు తెలిసి ఒక 3 to 4 years అయితే నేనైతే అనుకుంటున్నాను. ఒక 3 to 4 years అయితే దీని అయితే మనం ఈజీగా ఉపయోగించుకోవచ్చండి. 150 రూపీస్ పెట్టి మనం 5 ఇయర్స్ అంటే చాలా తక్కువ ఖర్చు, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. WDC water అయితే తయారు చేసామండి. ఈ వాటర్ ఎలా తయారు చేసామో ఎలా ఉందో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే రాబోతుంది. మీకు ఒకసారి ఈ వీడియో నచ్చినైతే కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ షేర్ అయితే చేసేయండి. అండ్ మన గుంటూరులో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ OWDC liquid కావాలంటే ఒక్కసారి అయితే మన దగ్గరికి వస్తే కనుక మనం ఫ్రీగా అయితే నేను ప్రొవైడ్ చేస్తాను మన వాళ్ళందరికీ. నేనైతే ఎక్కువగానే చేశాను, ఫస్ట్ టైం కదా, నేను ఒక 200 లీటర్స్ అయితే నేను చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే కనుక వస్తే మనం ఫ్రీగానే ప్రొవైడ్ చేద్దాం. OWDC ద్రావణం అనేది సాయిల్కి డైరెక్ట్గా ఇవ్వచ్చా లేదా? ఇది 1:1 అండి. అంటే మనం డైరెక్ట్గా ఇస్తే చూద్దాం, మట్టికి ఇస్తున్నాం కదా, మట్టికైతే 1:1 అండి. అంటే ఒక జగ్గు ఇదైతే ఒక జగ్గు, 1 లీటర్ ఇదైతే 1 లీటర్ వాటర్ కలిపిచ్చేస్తే సాయిల్ అనేది మెల్లిగా మనం అలవాటు చేయాలి సాయిల్కి. ఇప్పుడు మనం మొక్కలకి స్ప్రే చేయాలంటే 1:5 అంటే 1 లీటర్ తీసుకుంటే 5 లీటర్స్ వాటర్ తీసుకొని మొక్కలకి స్ప్రే చేసామనుకోండి, పైన మొక్కల పైన ఆకుల పైన వీటన్నిటిపైన స్ప్రే చేసామనుకోండి, ఫోటోసింథసిస్ అనేది బాగా జరుగుతుందండి. దానివల్ల మొక్కలు ఆహారాన్ని తీసుకొని మనకైతే మంచి ఫ్రూటింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. అదే విత్తనాలు విత్తనాలు కూడా దాంట్లో పెట్టుకోవచ్చు అని చెప్పాను. దాంట్లో కూడా అది కూడా 1:4గా డైల్యూట్ చేసి మనం ఇస్తే మనకైతే విత్తనాలు ఒక్కోసారి చనిపోయే అవకాశం ఉంటుంది మనము కనుక డైరెక్ట్గా ఇచ్చేస్తే. సో డైల్యూట్ చేసేద్దాం, అప్పుడైతే అవి తొందరగా గ్రో అవడానికి ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయి. ఈ OWDC ఎవరైనా వాడుతున్నారా? ఒక్కసారి అయితే మనకి కామెంట్ చేయండి మీ గ్రోతింగ్ ఎలా ఉందో. నేనైతే వాడుతున్నాను, నాకైతే చాలా బాగా అనిపించింది. నాకు తక్కువ మొక్కలే ఉన్నాయండి, నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను. మీ గార్డెన్ కూడా వ్లాగ్ చేసి మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే కనుక ఒక్కసారి అయితే కింద కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్కి అయితే కంపల్సరీగా రిప్లై ఇస్తానండి. అండ్ మీకేమైనా డౌట్స్ ఉన్నా, మీకేమన్నా మొక్కల గురించి మీకేమన్నా సందేహాలు ఉన్నా ఒక్కసారి అయితే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. అండ్ నాకు తెలియపోయినా తెలుసుకొని మీకైతే నేను తెలియజేస్తాను. నేను కొత్తగా అయితే నేను ఈ ఛానల్ని నేను ఫస్ట్ నుంచి పెట్టా, కానీ ఈ వ్లాగింగ్గా కొత్తగా అయితే నేను డైవర్ట్ చేశాను. సో నాకు మీరు సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా సరే నేనైతే మీకు కంపల్సరీగా రిప్లై ఇస్తాను. Thank you so much. Please do like, subscribe and share అండి.